ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పేషెంట్ గురించి మాట్లాడుకుందాం. 14 ఇయర్స్ పాప, సరిగ్గా అర్థం అవ్వట్లేదు క్లాస్లో అని చెప్పి తల్లిదండ్రులు చెప్తే ఎక్కడో క్లినిక్లో ప్యూర్టోన్ ఆడియోమెట్రీ సహజంగా చేశారు. సో దాంట్లో వచ్చేసి మైల్డ్ హియరింగ్ లాస్ అండి, ఏం అవసరం లేదు, హీరింగ్ ఎయిడ్ కూడా ఏం అవసరం లేదు, సో పర్లేదు పంపించండి అన్నారు. 3 మంత్స్ అయింది, పాప ఇంకా ఎక్కువ కంప్లైంట్ చేయడం స్టార్ట్ అయింది, వినపడట్లేదు అని కాదు, అర్థం అవ్వట్లేదు అని. సో మళ్ళీ క్లినిక్కి తీసుకెళ్తే లేదు హీరింగ్ అలాగే ఉంది, పాపను కావాలంటే ముందు కూర్చోబెట్టండి అని చెప్పారు. బట్ ఫైనలీ ఈ పాపకి హీరింగ్ నార్మలే ఉన్నా కూడా కాక్లియర్ ఇంప్లాంట్ దాకా వెళ్ళాల్సి వచ్చింది. అది ఏంటి ఎలా అని ఈరోజు తెలుసుకుందాం. సో హిస్టరీలోకి వెళ్తే పాప 14 ఇయర్స్, స్కూల్కి వెళ్తుంది, బ్రహ్మాండంగా చదువుతుంది. సో ఒక 4-5 మంత్స్ బ్యాక్ వచ్చేసి తల్లిదండ్రులకి నాకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు టీచర్ చెప్పడం అని కంప్లైంట్ చేయడం చేసింది. ఆబ్వియస్లీ ఒకసారి చేస్తే ఏదో అనుకుంటాము. సో మల్టిపుల్ టైమ్స్ టీచర్స్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సో పేరెంట్స్ ఎందుకన్నా మంచిది అని చెప్పేసి లోకల్లో ఏదో క్లినిక్ ఉంటే యాక్చువల్గా అక్కడ పీటీఏ అని hearing test చేయించారు. సో పీటీఏ టెస్ట్లో వచ్చేసి పాపకి normal to mild hearing loss అని తేలింది. సో మైల్డ్ హియరింగ్ లాస్ ఉంటే బేసిక్లీ వచ్చేసి మనం మాట్లాడేవన్నీ కూడా ప్రశాంతంగా అన్నీ నార్మల్గానే అర్థమవుతూ ఉంటుంది. సో పాపకి మైల్డే కదా అని చెప్పేసి మళ్ళీ ముందు కూర్చోపెట్టడానికి ట్రై చేశారు స్కూల్లో. బట్ స్టిల్ పాప మళ్ళీ మళ్ళీ అదే కంప్లైంట్, నాకు అర్థం అవ్వట్లేదు అర్థం అవ్వట్లేదు. మళ్ళీ అదే క్లినిక్ తీసుకెళ్లారు, సేమ్ స్టోరీ, మళ్ళీ పీటీఏ చేశారు. ఓకే లేదు పాపకి హీరింగ్ బాగానే ఉంది అని చెప్పారు. Okay done. So తర్వాత 2-3 మంత్స్ తర్వాత ఫైనలీ మన దగ్గర రావడం జరిగింది. సో మన దగ్గర వచ్చాక అగైన్ కాంప్రహెన్సివ్ టెస్టింగ్స్ చాలా ఇంపార్టెంట్. పీటీఏ ఒక్కటే సరిపోదు. ఫస్ట్ హియరింగ్ లాస్ ఎందుకు వస్తుంది? కొంతమందికి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వస్తుంటుంది. సో ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేది కాబట్టి మనం ఫస్ట్ అవుటర్ ఇయర్, మిడిల్ ఇయర్లో ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉందా అని టెస్ట్ చేసుకోవడానికి టింపానోగ్రామ్, రిఫ్లెక్సెస్ అని చేసుకున్నాం. సో ఆ రెండు క్లియర్ ఉంది. దాని తర్వాత ఇన్నర్ ఇయర్ చెక్ చేసుకోవడానికి వచ్చేసి హెయిర్ సెల్స్ అంటారు, సెన్సార్స్ బేసిక్లీ, అది ప్రాపర్గా పనిచేస్తుందా లేదా అని తెలుసుకోవడానికి ఓఈఈస్ అనేది టెస్ట్ చేసుకున్నాం. సో ఓఈఎస్ కంప్లీట్లీ నార్మల్ ఉంది. సో నార్మల్ ఉంటే ఆబ్వియస్లీ నార్మల్ హియరింగ్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో మళ్ళీ దాని తర్వాత ప్యూర్టోన్ ఆడియోమెట్రీ టెస్ట్ చేసుకున్నాం ప్రీవియస్ చేసిన లాగానే. అగైన్ అక్కడ కూడా ఏంటంటే నార్మల్గా mild to normal hearing loss అనేది ఉంది. సో నో ప్రాబ్లం, మళ్ళీ నార్మల్గా ఉంది. సో ఇప్పుడు కూడా నేను నా పాపకి నార్మల్ ఉంది అంటే అలా పాప తప్పు చెప్తున్నట్టే కదా. సో ఖచ్చితంగా కాదు, ఎందుకంటే టెస్ట్లు ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో నెక్స్ట్ స్పీచ్ ఆడియోమెట్రీని చేసుకుంటాం. ఇందులో ఏంటంటే మాట స్పష్టత చెప్తాం. అందరికీ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ప్యూర్టోన్ ఆడియోమెట్రీ అనేది ఒక స్క్రీనింగ్ ఆడియోమెట్రీ లాగా అనమాట. బీప్ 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 అని చేస్తూ ఉంటారు. మనుషులు మనం బీప్ బీప్ అని మాట్లాడం, మాటలతో మాట్లాడతాం. ఏ భాష అయినా కూడా చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. సో అది బీప్ బీప్ వినపడడానికి, మాటలు అర్థం చేసుకోవడానికి చాలా తేడా ఉంటుంది. సో ఇక్కడ స్పీచ్ ఆడియోమెట్రీ ఏం చేస్తే పాపకి మాట స్పష్టత ఎటువంటి శబ్దం లేకుండా టెస్ట్ చేస్తుంటే కూడా కేవలం 20% మాత్రమే తను ఆన్సర్ చెప్తుంది.
అంటే దాదాపు 20 పదాలు చెప్తే 4 పదాలు మాత్రమే తిరిగి మనకు చెప్పగలుగుతుంది, ఎటువంటి వెనక నాయిస్ లేకుండా. క్లాస్లో నాయిస్ లేకుండా ఉండదు కదా. So next speech and noise అని టెస్ట్ చేసుకున్నాం. అంటే మాట ప్లస్ కొంచెం నాయిస్. 20 పదాలు చెప్పి 20 పదాలు పాప చెప్పలేకపోయింది. ఏదో ప్రయత్నిస్తుంది కానీ ఖచ్చితంగా ఇబ్బంది ఉండేదని తెలుస్తుంది. సో ఇది మనకు యాక్చువల్గా పాప కంప్లైంట్ చేస్తుంది. పాప నాకు వినపడట్లేదని ఎప్పుడు చెప్పలేదు, నాకు అర్థం అవ్వట్లేదని మాత్రమే చెప్పింది. అండ్ she was right, ఎందుకంటే ప్రాపర్ టెస్ట్ చేసుకున్నాం. సో ఇప్పుడు పాపకి యాక్చువల్గా ఏంటంటే అడ్వాన్స్ టెస్ట్ చేసుకోవాలి. ఇన్నర్ ఇయర్ వరకు బాగుంది, బట్ ఇన్నర్ ఇయర్ తర్వాత ఏదో ప్రాబ్లం ఉంది. అందుకే పాపకి ఏంటంటే వినపడుతున్న ప్యూటోన్ యావరేజ్ కేవలం వినపడుతుందా లేదా అనేది మాత్రమే చెప్తుంది, మాట స్పష్టంగా వినపడుతుందా లేదా అని చెప్పలేదు. కాబట్టి speech noise test, speech audiometry test చేసుకున్నాం. ఇక్కడ మనకి ఏం తెలుస్తుంది, ఇన్నర్ ఇయర్ వరకు బ్రహ్మాండంగా ఉంది, బట్ ఎందుకు అర్థం అవ్వట్లేదని తెలుసుకోవడానికి బెరా అనే టెస్ట్ చేశాం. బెరా అనే టెస్ట్ చేసుకున్న తర్వాత ఏం తెలిసింది అంటే పాపకి ఇన్నర్ ఇయర్ వరకు బ్రహ్మాండంగా వినపడుతున్నా అక్కడ ఇన్నర్ ఇయర్లోని సెన్సార్లకి నరాలు తాకిడి ఏదైతే ఉంటుందో అక్కడ ఇబ్బంది ఉంది అని తెలుస్తుంది. దాన్ని ANSD, auditory neuropathy spectrum disorder అంటాం. అది ఏ వయసులోనే రావచ్చు, ముఖ్యంగా అమ్మాయిల్లో కొంచెం ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఏ హార్మోనల్ చేంజెస్ కానీ, వాతావరణంలో ఉన్న చేంజెస్ కానీ, ఇంకా వేరే రీజన్స్ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి నార్మల్ హియరింగ్ ఉంది అని చెప్పి వదిలేసాము అంటే కామన్గా జరుగుతూ ఉన్న సిచ్యువేషన్స్ అండి. చాలా వరకు క్లినిక్లో ఓన్లీ ప్యూటోన్ ఆడియోమెట్రీని చేసేస్తూ ఉంటారు, సరిపోతుంది అనేసి. బట్ ఖచ్చితంగా సరిపోదు, ఇవన్నీ కూడా చేసుకుంటేనే తెలుస్తుంది. సో ఇప్పటికీ ఈ పాపకి ఇన్నర్ ఇయర్లో బాగానే ఉన్న ఆ సెన్సార్లతో ఈ కనెక్షన్స్ ఏదైతే ఉంటుందో సింక్రనైజేషన్ అంటాం, అవి సరిగ్గా లేవు. సో ఇప్పుడు ఏం చేయాలి, hearing aids పెట్టి చూసాం. హీరింగ్ ఎయిడ్ పెట్టి చూస్తే పాపకి చెవులో మోత మోగిపోతుంది, ఎందుకంటే పాపకు ఆల్రెడీ ఇన్నర్ ఇయర్లో బ్రహ్మాండంగా వినపడుతుంది. సో మళ్ళీ పెట్టడం వల్ల ఏమవుతుంది, సౌండ్ గట్టిగా వినిపిస్తుంది కానీ యాక్చువల్గా పెద్దగా ప్రయోజనం లేదు. కొంతమందికి ఎఫ్ఎం సిస్టమ్స్ ద్వారా పనికొస్తుంది, కానీ ఈ పాపకి ఎఫ్ఎం సిస్టమ్స్ కూడా యాక్చువల్గా అంతగా హెల్ప్ఫుల్ లేదు, అంటే హీరింగ్ అనేది బ్రహ్మాండంగా ఉంది కాబట్టి. సో తనకి next what is the option, పాపను అలాగే వదిలేయాలా? Absolutely no. So ఏఎన్ఎస్డిలో కూడా రెండు రకాలు ఉంటుంది, ప్రీ న్యూరల్, పోస్ట్ న్యూరల్. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సింపుల్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి ప్రీ న్యూరల్ అంటే ఏంటంటే సెన్సార్ల దగ్గర నుండి నరాల కలయిక సరిగ్గా లేదు కాబట్టి అలాంటి ప్రాబ్లం వస్తుంది. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎంత తొందరగా వెళితే అంత తొందరగా కాక్లియర్ ఇంప్లాంట్కి వెళ్ళాల్సి వస్తుంది. సో కొంతమందికి షాకింగ్ న్యూస్ ఇది, కాక్లియర్ ఇంప్లాంట్ అంటే బేసిక్లీ ప్రొఫౌండ్ hearing లాస్ ఉండాలి కదా అంటారు. అబ్సల్యూట్లీ, పాపకి ఇన్నర్ ఇయర్లో నార్మల్ హియరింగ్ ఉన్నా కూడా నరాలతో కలయిక బాలేదు కాబట్టి కాక్లియర్ ఇంప్లాంట్ చేసుకోవడం వల్ల ఆర్టిఫిషియల్ ఇయర్తో నరాల కలయిక అనేది కొంచెం మనము సరి చేసుకోవచ్చు. దానివల్ల చాలా మందికి ప్రీన్యూరల్ ఉన్న వాళ్ళకి చాలా వరకు యాక్చువల్గా కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది చాలా లైఫ్ చేంజింగ్ కూడా జరిగేది.
ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఈ పాపకి ఇప్పుడు కాక్లియర్ ఇంప్లాంట్ సజెస్ట్ చేయడం జరిగింది. సో వేరే టెస్టులు కూడా కాక్లియర్ మైక్రోఫోనిక్స్ ఇలాంటి టెస్టులు కూడా చేసుకున్న తర్వాత సజెస్ట్ చేయడం జరిగింది. సో ఇది పరిస్థితి. పిల్లలు మనకు వినపడట్లేదు కదా అని చెప్పిన తర్వాత మనం నార్మలే నార్మలే అని చెప్పి పిల్లల్ని తప్పపట్టకూడదు. ఖచ్చితంగా కొంతమందిలో మాట స్పష్టత అనేది కోల్పోతుంటారు. ఇది పెద్దవాళ్ళలో కూడా జరుగుతుంటుంది. కేవలం పీటీఏ అని టెస్ట్ చేసుకోవడం వల్ల ఎటువంటి సమాచారం సరిపోదు. ఖచ్చితంగా టింపానోమెట్రీ, ఓఏఈ, దాని తర్వాత ఆడియో పీటోన్ ఆడియోమెట్రీ, తర్వాత speech audiometry, speech and noise test ఖచ్చితంగా చేసుకుంటేనే మీ మాట ఒక్క స్పష్టత ఎంతవరకు ఉందని తెలుసుకుంటారు. సో ఇది ఈరోజు ఇంట్రెస్టింగ్ పేషెంట్. మరొక పేషెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.